ఎట్లా అర్థం చేసుకోవాలి ఆ విషయం? మీరు ఈ నిర్ణయం అయితే ఏదైతే తీసుకున్నారో అది సక్సెస్ అంతే, అది ఎలా జరుగుతుంది అనేది కాదు అన్నారు పెద్దలు, డిగ్రీ కాలేజీ ప్రొఫెసర్ గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు. సో అదే ఈరోజు మనము, నేను ఊహించుకుంటున్నాను, అనుకుంటున్నాను, మీ మీ నోట వచ్చిన మాట నిజం అనుకుంటున్నాను. కాబట్టి మిత్రులారా, ఈరోజు మనము ఇక్కడ ఉన్నాము అక్కడ ఉన్నాము అనుకోవద్దండి, మనమంతా నాయకులము. మా శ్రీను గారు చెప్పారు, రంగనాయకులు గారు ఎప్పుడు తింటాడో ఎప్పుడు నిద్రపోతాడో అని ఆయనకే కాదు, రాష్ట్రంలో చాలామందికి తెలుసు మన ఉద్యోగులకు. ఇలా ప్రతి వాళ్ళం పనిచేయాలని ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇక్కడ చేస్తే ఖచ్చితంగా. ఇంకొక మాట అన్నారు మా మిత్రులు, సంకల్పం ఆయనది. ఈ ఉద్యోగ ఉద్యమాన్ని ప్రారంభించటము, ప్రారంభించాలన్న సంకల్పం ఆయనది. ఆ తర్వాత కలిసి అంతా తిరిగాము, కంటిన్యూషన్గా నేనున్నాను, ఆయనకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొద్దిగా సైలెంట్ అయినారు. సో ఈ ఈ సంకల్పాన్ని ముందుకు ఖచ్చితంగా తీసుకుపోతాము. ఈ సంకల్పం ప్రతి వాళ్ళకు ఉండాలనేది మన ఆశ, ఆకాంక్ష.
జై భీమ్, జై జై భీమ్, జై మండల్, జై జై మండల్. వేదిక మీద ఉన్న మిత్రులు, వేదిక ముందున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇది మామూలు ఓట్ల మీటింగ్ కాదు, ఎందుకంటే వేదిక ముందున్నోళ్ళు, వేదిక మీద ఉన్నోళ్ళు అందరూ ఉద్యోగులే, అందరికీ అన్ని విషయాలు తెలుసు. ఇక్కడ మనం ఉపన్యాసాలు చెప్పుకోవాల్సినంత అవసరం లేదు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి ప్రతి విషయం మీద కూడా అవగాహన ఉంది. చాలామందికి తెలుసు, ఈ ఈడబ్ల్యూఎస్ మీద గత నాలుగేళ్లుగా చాలా వేదికల మీద చాలా జిల్లాల్లో తిరిగాము. నేను కూడా రాష్ట్రం అంతా తిరిగాను. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండు మండల్ రిపోర్ట్ వచ్చినప్పుడు ఈ ఈడబ్ల్యూఎస్ అనే దాన్ని తొమ్మిది మంది జడ్జీల్లో ఆరుగురు కొట్టేశారు. దాన్ని ఈడబ్ల్యూఎస్ ఇవ్వడానికి వీల్లేదని పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగింది. అది నేను లోతుకెళ్ళను. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు అడగకుండా అదే ఈడబ్ల్యూఎస్ని ఒక చిన్న తీర్పు ద్వారా ఐదుగురిలో ముగ్గురు ఎస్ అనిపించి తీసుకొచ్చారు ముందుకి. యాక్చువల్గా అది మనకి ఇబ్బందికరమైన అంశమైనా కానీ దీంట్లో బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ నష్టపోతూ ఉన్నారు. ఒక విధంగా ప్రధానమంత్రి మోడీ గారు ఒక పెద్ద ఆయుధాన్ని ఇచ్చాడు మనకి. ఆయనే ఒక విభజన గీత గీశాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ ఒకవైపు, ఓసీలందరూ ఒకవైపు అని ఒక పెద్ద గీత గీశాడు. ఒక ఆయుధాన్ని మన చేతికి ఇచ్చాడు. కానీ ఆ ఆయుధాన్ని మనం ఉపయోగించలేకపోయాం. ఈ రోజుకి దాన్ని ఉపయోగించలేకపోయాం. ఉపయోగించలేకపో పోవటం వల్లే ఇంకా కొత్త కొత్త తీర్పులతో మన చుట్టూ ఈ ఎనభై ఐదు శాతం ప్రజల చుట్టూ ఒక పెద్ద కంచె వేస్తున్నారు. వేసేస్తారు ఆల్రెడీ, మనం అవతలకి వెళ్లకుండా. నిన్నటిదాకా మనం ఆ మైదానంలో కూడా ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్లో కూడా మనం వెళ్ళొచ్చని మన పిల్లలు ఓసీల్లో ఉద్యోగాలు కొట్టారు. కానీ ఈరోజు పరిస్థితి చూస్తుంటే నిన్న మొన్న టీచర్ ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చినాయి. కృష్ణా జిల్లాలో నూట ఇరవై ఐదు మార్కులు వచ్చిన బీసీ విద్యార్థికి, ఎస్సీ విద్యార్థికి ఉద్యోగం లేదు. తొంభై ఎనిమిది మార్కులు వచ్చిన ఈడబ్ల్యూఎస్ విద్యార్థికి వచ్చింది. తొంభై ఎనిమిది మార్కులు చూడండి, దాదాపు పాతిక మార్కులు డిఫరెన్స్ వచ్చిన ఉద్యోగం ఉద్యోగం వస్తూ ఉంది. ఎంత దారుణమైన విషయం. దీన్ని ఎదుర్కోలేకపోతున్నాం మనము. మనకు ఒక బ్రహ్మాండమైన ఆయుధం వచ్చింది, అదే దీనికి ఒక లింక్ కూడా మనకుంది. మనం నిరుద్యోగుల వైపు నిలబడాలి. మన బీసీ ఎస్సీ ఎస్టీ నిరుద్యోగుల వైపు నిలబడితే మనకి లింక్ కూడా దొరుకుతుంది. మన తర్వాత తరం కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. నేను చెప్పినట్టు అది ఒక వజ్రాయుధం మనకి, దాన్ని అసలు మనం ఉపయోగించలేకపోతున్నాం. ఎవడో మన ఏం చేయడు. అది రాజ్యాంగంలో ఉన్న లొసుగుని రాజ్యాంగ సవరణ చేసుకున్నారు వాళ్ళు. ఎక్కువ మంది పార్లమెంట్ సభ్యులు వాళ్ళే కాబట్టి వాళ్ళు రాజ్యాంగ సవరణ చేసుకొని ఇచ్చారు. యాక్చువల్గా సుప్రీంకోర్టు కొట్టేసింది దాన్ని, రాజ్యాంగ సవరణ చేసుకొని ఇచ్చుకోగలుగుతున్నారు. అది తప్పు అని మనం దాన్ని దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నాం. దీనికి కారణం ఏంటంటే మనం నిర్మాణం లేకపోవటమే. నేను ప్రాక్టికల్గా చూస్తున్నాను, గత పదిహేను సంవత్సరాల నుంచి బీపీ మండల్ స్టడీ సర్కిల్ అని గుంటూరులో ఒకటి నడుపుతా ఉన్నాం. ఒక పదిహేను మంది విద్యార్థులను ఎవ్రీ ఇయర్ తీసుకుంటున్నాం. దాంట్లో కనీసం ఐదు మందో పది మందో ఎవ్రీ ఇయర్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు రాని గవర్నమెంట్ ఉద్యోగాలు రాని వచ్చి బయటకు వెళ్తూ ఉన్నారు. అంటే ఉద్యోగులకి నిరుద్యోగులతో ఒక లింక్ ఏర్పడాలి మనకి. ఈ సంవత్సరం కూడా మా దగ్గర ఉన్న పదిహేను మందిలో ఇద్దరు టీచర్లు, ఇద్దరు కానిస్టేబుల్, ఒక గ్రూప్ టూ ఆఫీసర్ అయ్యారు. అంటే ఏంటంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రతి నియోజకవర్గంలో మనం అన్నగారు చెప్తారు పరంజ్యోతి గారు బాంబ్స్ ఆఫ్ గురించి. అంటే మనం ఆదాయ మార్గంలో ఉన్నాం, అందరికీ అంతో ఎంతో, ఎవరికి యాభై అరవై వేలకు లక్ష కన్నా తక్కువ జీతం ఎవరికి రాలేదు. పే బ్యాక్ టు సొసైటీ ప్రతి నియోజకవర్గంలో బీసీలు అందరూ కలిసి జేఏసీ తరఫున, పెట్ జేఏసీ తరఫున, pensioners employees and teachers J A C తరఫున ఒక చిన్న కార్యక్రమం, కనీసం ఒక పదిహేను మందికో ఇరవై మందికైనా బీసీ స్టూడెంట్స్ని, నిరుద్యోగుల్ని ఒక చోట చేర్చండి, వాళ్ళకి కావాల్సిన స్కిల్ గైడెన్స్ ఏదో ఇవ్వండి. అప్పుడే మనం సమాజంతో లింక్ అవుతాం. చాలామంది ఇప్పుడు నేను దాదాపు ఇరవై పాతికేళ్ళ నుంచి ఉంటున్నా, రాజ్యాధికారం రావాలి, రాజ్యాధికారం రావాలని. రాజ్యాధికారం అనేది అంత ఈజీ అనే విషయం కాదు. అది మనకు నిర్మాణం లేదు. మనల్ని మన బీసీలు, మన బీసీ ఓటర్లు ఎందుకు నమ్ముతారు? మనం ఏం చేసామని మనం ఈ చెప్తున్న మన బీసీ బీసీ నాయకులు కూడా, మంత్రి పదవులు ఉన్న బీసీ నాయకులు కూడా బీసీలకు ఏమైనా చేయగలుగుతున్నారా? సొంతగా నోరెత్తి మాట్లాడగలిగిన ఒక బీసీ ఎస్సీ ఎస్టీ మంత్రులు ఎవరైనా ఉన్నారా? ఎవరు ఉండరు. మనమే అంతో ఎంతో మాట్లాడగలం. కాబట్టి ఆ విధమైన నిర్మాణాన్ని మనం చేయ చేయనంతకాలం నిరుద్యోగులు, ఉద్యోగులు, నిరుద్యోగులు ఈ రెండింటి కాంబినేషన్, ఈ ఈ రెండింటి కాంబినేషన్తోనే నడవాలి. ఈ రెండింటి కాంబినేషన్ నడిస్తే మనం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రజలకి వారధులు అవుతాం.
వాళ్ళ తరఫున మాట్లాడే వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ దిశగా మనం ప్రయాణం చేయాలని నేనైతే కోరుకుంటున్నా. అయితే మా రంగనాయకులు గారు ఏపీ పెట్ చేసి అని పెట్టాడు. పెట్, పీఈటీ, పెట్ అంటే అదేదో పెంపుడు నల్ల పిల్లి కాదు అది. పెట్ అంటే ఇంట్లో పెంచుకునే పిల్లి కాదు అది. ఇవాళ పిల్లే, కానీ దాన్ని నిరుద్యోగులతో కలిపి ఒక కూరలు ఎరిగిన సింహంలాగా దాని కూరల్ని మనం ఏర్పరచాలి. మన నిరుద్యోగుల్ని దానికి అటాచ్ చేసి దాని కూరలను ఏర్పరిచిన రోజు ఖచ్చితంగా వాళ్ళు భయపడతారు. ఆ దిశగా నిర్మాణం చేయకుండా ఒట్టి మీటింగ్లు పెట్టుకొని అక్కడికి వచ్చాం ఇక్కడికి వచ్చాం ఎన్నెన్నో చెప్తాం. ఉపన్యాసాల వల్ల ఏదీ జరగదు. కార్యాచరణలోకి వెళ్ళాల్సిందే, కిందకి వెళ్ళాల్సిందే. పది రూపాయలు ఖర్చు పెడితే మనం ఏమి నష్టపోం. నెలకు ఒక వందో వెయ్యో ఖర్చు పెడితే ఏమి నష్టపోం. ఇంతకన్నా చాలా పెద్ద పెద్ద ఖర్చులు ఊరికి ఆవారాగా కూడా పెడతాం. ఆ మాట అంటున్నా నేను అనుకోవద్దు, చాలామంది చేస్తూ ఉన్నారు. అయితే దాన్ని ఒక నిర్మాణాత్మక పాత్రగా కొంతమంది సమూహంగా చేయాలి, వ్యక్తులుగా కాదు. సమూహంగా చేసినప్పుడు మాత్రమే మనం మిగతా జనంతో, ప్రజలతోటి, నిరుద్యోగిని మనం ఒకరిని చదివిస్తున్నామంటే అర్థం వాడి పేరెంట్, వాడి కుటుంబం అంతా ఉంటుంది, వాడి వెనకమాల ఉంటుంది. మనల్ని నమ్ముతారు, ఇదిగో మాషారోళ్ళు లేకపోతే వీళ్ళు వీళ్ళు ఇలా చేస్తున్నారు, మనకి ఏదైనా చేస్తారు, వాళ్ళు చెప్పింది మనం వినొచ్చు అనే ఒక నమ్మకాన్ని మనం కలిగించినంతకాలం సొసైటీలో మనం ఓటు గురించి మాట్లాడితే ఎవడో మన వైపు రాడు. కాబట్టి ఆ విధమైన నిర్మాణాత్మకంగా పనిచేయాలని ఈ సందర్భం కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు. ఒక నిమిషము, ఒక ఇరవై మందిని కూర్చొని.